హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే టమాటా నారు, మిరపనారు అనమాట. మొన్న సంతకెళ్ళినప్పుడు తాత తీసుకొచ్చిండు.
అయితే మా ఇంటికి సరిపడా కూరగాయలు మళ్ళీ షెడ్ దగ్గర నాడదామని చెప్పేసి అనుకున్నాం అనమాట మేము.
ఇంకా అందుకని చెప్పేసి ఇద్దరం కలిసి ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ మామిడి తోట చూసారా? మా షెడ్ అయితే ఇంతకు ముందు ఇంట్లోనే ఉండే అనమాట, ఈ మామిడి తోటలోనే. ఆ తర్వాత పక్కలకి షిఫ్ట్ అయిపోయినాం మేము. ఇంకా మేము షెడ్ దగ్గరికి వెళ్ళగానే మా రాకీ గాడికి బాగా ఆకలి అవుతున్నట్టుంది. నా దగ్గరకు వచ్చి ఎట్లా మారం చేస్తుందో చూడండి. దానికి ఇప్పుడిప్పుడే పనులు వస్తున్నాయి కదా పాపం, ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఖర్చు చేస్తుంది అనమాట.
ఎందుకో కానీ ఈ మధ్య ఫుడ్ తక్కువ తీసుకుంటుంది అనమాట, పీలగా అయిపోతుంది. అయితే వాటికి సపరేట్ ఫుడ్ అనేది ఉంటదంట కదా, అది తీసుకొస్తా అని చెప్పిండు మా ఆయన.
అప్పుడైనా కొంచెం లడ్డుగా అవుతుందేమో చూడాలి మరి.
ఇప్పుడైతే మేము బియ్యం మిక్సీ పట్టేసి దాన్ని మెత్తగా ఉగ్గులాగా ఉడకబెట్టేసి పెడుతున్నాం అనమాట. మా తాత అయితే ఇంకా ఉదయాన్నే వచ్చి మొత్తం భూమంతా తడుపుతున్నాడు అనమాట. నారు నాడదామని చెప్పేసి అనుకున్నాం కదా, ఓన్లీ మా ఇంటికి సరిపడా నాడదామని చెప్పేసి అనుకున్నాం అనమాట. మరి ఎక్కువ వేసుకోకుండా పని తక్కువ ఉంటది కదా, కొంచెం కలుపు తీసేది కూడా చాలా పని అవుతుంది ఎక్కువ నాటుకుంటే. అందుకని చెప్పేసి కొంచెమే నాటుకుంటున్నాం మొత్తం అన్ని కూరగాయలు కలిపి. అయితే టమాటా నారు కొన్ని మెంతులు చల్దాం అనుకున్నాం మెంతి కూర కోసం. అట్లనే పాలకూర ఎత్తులు కూడా తీసుకొచ్చిండు అనమాట తాత. పాలకూర అయితే మనకు కట్ చేసుకునే కొద్దీ వస్తూనే ఉంటది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆనంకాయ ఎత్తులు, బెండకాయ ఎత్తులు, బీరకాయ ఎత్తులు, కాకరకాయ ఎత్తులు ఇట్లా కొన్ని కొన్ని నాటుకుందాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట మా ఇంటికి సరిపడా. అయితే వర్షాకాలం వచ్చే ముందు నాటుకున్నాం అనమాట. మంచిగా కొన్ని రోజులు బాగానే కాసుండే. ఆ వర్షాల వల్ల మొత్తం జాలు పట్టిపోయి అంతా ఎండిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు వేసుకోవాల్సి వస్తుంది. అయితే ఈ టమాటా నారు, మిరపనారు, పుంటి కూరెత్తులు, పాలకూరెత్తులు, మెంతి కూర ఎత్తులు అన్ని ఒక సైడ్ వేస్తున్నాం అనమాట. ఈ తీగొచ్చేవన్నీ ఇంకో సైడ్ వేద్దామని చెప్పేసి అనుకున్నాము. అయితే ఎక్కువ ఎక్కువ పొలాల్లో నాటుకునేటోళ్ళేమో మనకి ఇప్పుడు సాలు కొట్టించి నాటుకుంటారు కదా. అయితే మేము కొంచెం నాటుకునే దానికి ఏం దున్నిస్తాం, అందుకని చెప్పేసి నాటుకున్న వరకైనా కొంచెం నాటుకున్నా కానీ కరెక్ట్ గా లైన్ గా వేసుకోవాలని చెప్పేసి ఒక తాడు లాంటిది తీసుకొని ఆ కొనకి ఈ కొనకి కట్టె కట్టేసి నాటేసి కరెక్ట్ గా లైన్ గా నాటుతున్నాం అనమాట. అంటే చూడడానికి కూడా నీట్ గా ఉంటది కదా అని చెప్పేసి. మాకైతే ఈ షెడ్ దగ్గరకు షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం చిన్నపాటి వ్యవసాయం చేసినట్టే అనిపిస్తుంది అనమాట. అయితే మేము నీడ కోసం ఆముదాలు నాటుతున్నాం కదా, మళ్ళీ అవి ఆముదాలు కాస్తున్నాయి, అది కూడా పొతం చేసుకోవాలి. ఇప్పుడు కూరగాయల కోసం నాటుకుంటున్నాం కదా, తర్వాత వాటికి కలుపు తీసుకోవడం, నీళ్ళు వేసుకోవడం అట్లా అని చెప్పేసి. కానీ మన సొంతంగా కూరగాయలు పండించుకుంది అంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. చాలా బాగుంటది ఆ ఫీలింగ్. అందులోనూ ఏ పురుగు మందులు, కలుపు మందులు కొట్టకుండా న్యాచురల్ గా పండిస్తాం కదా, మనకు హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇది ఇంతకు ముందు దున్నిచ్చిన భూమి కాబట్టి నీళ్ళు వేయంగానే బాగా మెత్తగా అయిపోయి దిగబడుతుంది అనమాట. కాళ్ళు అయితే ఫుల్ లాగేస్తున్నాయి మాకు. పని చేసేటప్పుడు తెలియదు అనమాట, కొంచెం అట్లా పక్కకి వెళ్ళి కూర్చుంటాం కదా, అప్పుడు తెలుస్తాయి కాళ్ళకి ఇట్లా పెయిన్స్. ఇంకా నారు ఇట్లా మొత్తం నాటేసే వరకు మాకైతే టూ అవర్స్ ఇట్లా పట్టిందనమాట. ఇంకా చూడాలి మరి ఎన్ని రోజులకు వస్తాయో మా కూరగాయలు. మరి మీలో ఎంతమంది ఇట్లా న్యాచురల్ గా పండించుకుంటున్నారు కూరగాయలు? సరేగాని వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thank you.